వీడియో తీస్తున్నావా? ఆ? ముందుకు జరుపు.
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యం, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి. వెనిజులాపై అమెరికా దాడిని ఖండించండి, ఖండించండి, ఖండించండి. వెనిజులాపై అమెరికా దాడిని ఖండించండి, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి, నశించాలి.
మదురోను ఆ దేశం పైన దాడి చేసి అమెరికా సామ్రాజ్యవాద దేశమైన ట్రంప్ మరి దేశ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ అతి భయంకరంగా, అతి దారుణంగా అర్ధరాత్రి దాడి చేసి వెనిజులా అధ్యక్షుని అరెస్ట్ చేయడాన్ని సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ వెనిజులా అధ్యక్షుని ఏదైతే అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసిన మదురోను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మరి ప్రపంచ పెత్తనము చెలాయిస్తూ ట్రంప్ అన్ని దేశాల మీద దాడులు చేస్తా ఉన్నాడు. ఈరోజు వెనిజులా మీద కూడా అదే పద్ధతిలో దాడి చేస్తూ అక్కడ వాళ్ళు అంత డ్రగ్స్ తయారు చేస్తున్నారనే నెపంతో మదురోను దాడి మదురోపై దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు మదురోను అరెస్ట్ చేయడానికి ప్రధానమైన కారణం వెనిజులాలో ప్రపంచంలోనే పెద్ద ఎత్తున ప్రపంచంలో ఏ దేశంలో లేని చమురు నిల్వలు అక్కడ ఉన్నాయి. ఆ చమురును మొత్తం కూడా వెనిజులా దేశం ఇప్పటికే జాతీయకరణ చేసి దేశానికి మొత్తం కూడా అప్పగించడం జరిగింది. ఆ చమురు నిల్వల మీద కన్నుబడ్డ ట్రంప్ మొత్తం కూడా దాన్ని కంట్రోల్లో తీసుకోవడానికి కోసమే ఈరోజు వెనిజులా అధ్యక్షుని దుర్మార్గంగా అధ్యక్షుని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి దీన్ని మొత్తం కూడా ప్రజాస్వామ్య దేశాలు మొత్తం కూడా ముక్తకంఠంతో ప్రపంచమంతా కూడా ఖండిస్తా ఉన్నది. ఇప్పటికే అమెరికా నగరంలో న్యూయార్క్ ప్రెసిడెంట్గా ఉన్న మమ్దాని కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. ఈరోజు అమెరికా దేశంలోని న్యూయార్క్ నగరంలో ఈ మదురోను అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ దేశంలోనే ఇది చక్కగా లేదు, కేవలం ఇది బహుళజాతి సంస్థల కోసమే చమురు చమురును కంట్రోల్ చేయడం కోసమే ఈ విధంగా దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. దీనిలో ప్రపంచం అంతా కూడా ఖండిస్తూ ఉన్నారు. మనం కూడా మన దేశ ప్రధానమంత్రి కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం మాత్రం ఉన్నది. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఇలాంటి దాడిని ఖండించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.